మహబూబ్ నగర్ నియోజకవర్గంలో ఏం జరిగింది, ఏం జరగబోయింది, ఎట్లా ఎవరెవరిని ఎంత ఇబ్బందులు పెట్టిండ్రు అనేది మొత్తం కూడా మీకు అందరికీ కూడా తెలిసిన విషయమే. అయినప్పటికీ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నటువంటి వాళ్ళు ప్రజాస్వామిక హక్కులని, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులని కాలరాస్తూ ఈరోజు మా స్వేచ్ఛని హరించే విధంగా మా యొక్క వ్యక్తిగత విషయాలని, మా వ్యక్తిగత ఫోన్ సంభాషణల్ని రికార్డింగ్ చేసుకొని వాళ్ళ ల్యాప్టాప్లో భద్రపరచుకొని మాకు సంబంధించిన, మా మిత్రులకు సంబంధించిన, రాజకీయాలకు సంబంధించినటువంటి అంశాలని మా మా రాజకీయాల అపోనెంట్స్కి వాళ్ళకు వినిపిస్తూ మా మీద మా పర్సనల్ వ్యక్తిగత విషయాల మీద డ్యామేజ్ చేయాలి అని చెప్పి ఓ కుట్రా కోణంతోన ఇక్కడ ఒక డివైజ్లను పెట్టి ఇక్కడ రికార్డు చేసినట్లు అనుమానాల్ని ఈ మధ్యకాలంలో జరిగినటువంటి ప్రెస్ మీట్లలో ఆ మధ్యలో స్వయంగా ఎవరైతే మాజీ ప్రజాప్రతినిధి ఇక్కడ పనిచేసిండో ఆయనకు సంబంధించినటువంటి వ్యక్తులే ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి చెప్పినటువంటి సందర్భాన్ని మనం అందరం చూసినాం. కాబట్టి ఈరోజు గతంలో కూడా మేము ఒక సంవత్సరం రోజులుగా మేము ఆ డేటాలను అన్నింటిని కూడా ఎక్కడెక్కడ జరుగుతుంది ఏంది అని చెప్పేసి మేము ఎంక్వైరీ చేసేటువంటి క్రమంలో స్వయంగా వాళ్ళంతకు వాళ్ళే ప్రకటించుకోవడం, అక్కడ ఉన్నటువంటి సాక్షులు వాళ్ళు చెప్పుకోవడము, సో ఇవన్నీ ఇవన్నీ చూసిన తర్వాత తప్పకుండా ఎవరైతే ఆ రోజు జరిగినటువంటి క్రమంలో మేము అన్నిటి కూడా నెమరేసుకొని అందరం కూడా తెలుసుకున్న తర్వాత తెలిసింది ఏంటంటే మా వ్యక్తిగతమైనటువంటి విషయాలను, మా కుటుంబ సభ్యులతో మాట్లాడుకున్న విషయాలను కూడా మీరు రికార్డింగ్ చేసిండ్రు, అది ఏ హక్కుతోనే చేసిండ్రు అని చెప్పేసి అనే అంశం మీద ఈరోజు ఒక పౌరులుగా ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డగా మేము అడగడానికి ఈరోజు ప్రభుత్వానికి మేము ఫిర్యాదు చేసినాము. దీంట్లో మేము చాలా క్లియర్గా ఏవేవైతే మా రికార్డింగ్స్ చేయడానికి మీరు ఉపయోగించినటువంటి డివైజెస్ ఉన్నావో అవి ఏ విధంగా చేసిండ్రు, ఎక్కడి నుండి ఎక్కడి నుండి చేసిండ్రు అని చెప్పేసి ఈ మధ్యకాలంలో గతంలో అక్కడ పనిచేసినటువంటి అమరేందర్ రాజు అనే నాయకులు వాళ్ళు చెప్పారు. అక్కడ ల్యాప్టాప్లో మొత్తం కూడా డేటా ఉంటుంది, వాళ్ళకు ఉన్నటువంటి వ్యక్తిగత కార్యదర్శులు ఇద్దరు ఆ డేటాని మొత్తం కూడా రికార్డ్ చేస్తారు. ఆ రికార్డ్ చేసినటువంటి డేటాని వాళ్ళు ప్రతిరోజు వింది పెట్టు వింది పెట్టు అన్నప్పుడు వినిపిస్తారు. ఆ క్రమంలో వాళ్ళంతా కూడా విని ఆ విన్న రికార్డుని తీసుకెళ్ళి మళ్ళీ మనకున్నటువంటి రాజకీయంగా ఎవరైతే మనకు అపోనెంట్ మనము ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటాం, ఇంకో రకంగా మాట్లాడుకుంటాం, ఆ విషయాలన్నింటిని కూడా గోప్యమైనటువంటి విషయాలను బయటికి బహిరంగపరిచి మా వ్యక్తిగతమైనటువంటి స్వేచ్ఛని హరించిండ్రు అని చెప్పే ఉద్దేశంతోన ఈరోజు మేము పోలీస్ వాళ్ళని మేము డిమాండ్ చేసినాం, మాకు న్యాయం చేయండి. ఈ న్యాయమైనటువంటి ఈ యొక్క ఇండియన్ యాక్ట్స్ ఏవైతే ఉన్నావో టెలిగ్రాఫ్ యాక్ట్స్ ఉన్నాయి, ఇంకో రకమైనటువంటి యాక్ట్స్ ఉన్నాయి. ఒక సాధారణమైనటువంటి పౌరులని ప్రజా ప్రజాక్షేత్రంలో పనిచేస్తున్నటువంటి వాళ్ళని ఏవైనా రికార్డ్ చేయాలి అని అంటే దానికి ఒక హక్కు ఉంటుంది. ఎవరివి రికార్డ్ చేస్తారయ్యా అంటే ఉగ్రవాదులవి, లేకుంటే ఈ దేశానికి రాష్ట్రానికి శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తున్నారు, వీళ్ళ నుండి ప్రమాదం ఉంది, రాష్ట్ర రాష్ట్రానికి ప్రమాదం ఉంది అన్నటువంటి వాళ్ళని చేస్తారు. కానీ ఇక్కడ అంత ఘోరమైనటువంటి పరిస్థితి ఏమున్నది అని చెప్పి ఇంతమంది రికార్డ్ చేయాల్సి వచ్చింది అనే అంశం మీద మేము ఈరోజు మేము ప్రభుత్వానికి కూడా మేము ఎంక్వైరీ చేయమని చెప్పేసి అడుగుతున్నాము. ఇక్కడ మేము చాలా స్పష్టంగా ఎవరు చేసిండ్రు, ఎందుకు చేసిండ్రు, నీకు అధికారం ఇచ్చిండ్రు అంటే ఏ అధికారంతోనూ నువ్వు ఇది చేయగలిగినావు, ఏ అధికారంతోనో నీ ల్యాప్టాప్లో మా వాయిస్ రికార్డింగ్స్, మేము ఫోన్ కాల్స్ మాట్లాడిన వాయిస్ రికార్డింగ్స్ నీ ఫోన్లోకి నీ ట్యాబ్లోకి ఎట్లొచ్చినాయి? ఇది చాలామంది ఆయనతో ఉన్న వాళ్ళే మాకు చెప్పిండ్రు. అందుకే మేము ఏమంటున్నామంటే ఈరోజు ఒక బాధ్యత గల వ్యక్తి కదా, ఈ ప్రాంతం మీద నీకు అభిమానం ఉంది కదా, ఈ ప్రాంతంలో నేను గతంలో నువ్వు చెప్పినటువంటి దొంగ మాటలకు నువ్వు ఇక్కడ మోసం చేసి తెలంగాణ వాదం అదేవిధంగా బీసీ వాదం పేరు మీద ఈడ అందరినీ మోసం చేసి అప్పుడు కూడా నువ్వు రెండు వందల సిమ్ కార్డులు పెట్టించి ఊర్లలో నువ్వు చేసినటువంటి అరాచకాలు మాకు తెలుసు, డేటా ఉండే. కానీ మేము ఏంటంటే సరే పోనీ ఒక వ్యక్తి ఉద్యమంలోకి వెళ్ళి వచ్చిండు, సరే గెలవాలి అనే ఒక అంశం మీద సైలెంట్గా ఉన్నాం. కానీ నువ్వేం చేసినావు అయ్యా అంటే ఇక్కడ ఉండేటువంటి అందరూ కూడా ఎవరైతే నిజంగా ప్రజల కోసం పనిచేస్తున్నారో వాళ్ళందరి స్వేచ్ఛని హరించే విధంగా ప్రజాస్వామ్య హక్కులను కాలరాస్తూ ఈరోజు నువ్వు రాజ్యాంగానికి విరుద్ధంగా రాజ్యాంగానికి విరుద్ధంగా నువ్వు టెలిగ్రాఫ్ యాక్ట్ని ఈరోజు నువ్వు దుర్వినియోగం చేసినావు. కాబట్టి ఇట్లాంటి దుర్వినియోగం చేసిన వాళ్ళని భారత శిక్షాస్మృతికి ప్రకారంగా వాళ్ళని దేశ బహిష్కరణ చేయాలి. దేశంలో ఇట్లాంటి పరిస్థితి ఇంకోసారి ఎవరు కూడా చేయకుండా ఉండేటట్లుగా వాళ్ళకి శిక్షలు వేయాలి. డబ్బు ఉంటే సరిపోదు, డబ్బు ఉందని డివైజులు కొనుక్కొని నేను అందరివి ఫోన్ రికార్డింగ్స్ చేసుకుంటా పక్కల వాళ్ళకి వినిపిస్తా అంటే ఇది చాతగాని రాజకీయం అంటారు దీన్ని. నీకు రాజకీయంగా పోరాడాలి, పోటీ చేయాలి, కొట్లాడాలి అనుకుంటే రాజకీయ సమస్యలు ఉన్నాయి, రాజకీయంగా ఫోరమ్స్ ఉన్నాయి, మాట్లాడాలి, కొట్లాడాలి, నువ్వు ఇది తప్పు చేస్తున్నావు అనాలి. కానీ ఇదేందయ్యా, నువ్వు నా ఫోన్ నేను నేనేం రాజకీయం చేస్తావు, రేపు పొద్దున ఏం స్టెప్ వేస్తున్నావు అది తెలుసుకొని నువ్వు చేసే చాతగాని రాజకీయం అంటారు, బ్రోకర్ రాజకీయం, చిల్లర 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 పనులు చేసేటోళ్ళు చేస్తారు ఇట్లాంటి పనులు. అరే నువ్వు రికార్డింగ్ని నీ రాజకీయం చేస్తే ఇదేం రాజకీయం నీకు అంటే శాతగానట్లే కదా, నువ్వు నేను నమ్మనట్లే కదా, నువ్వు అంటున్నావు కదా నీకు ఎవరిచ్చిండి అధికారం? ఎమ్మెల్యే అయితే మంత్రి అయితే నీకు ట్యాపింగ్ చేయమని చెప్పిర్రు ఎవరన్నా? ఏ హక్కు ప్రకారంగా నువ్వు చేసినావు ట్యాపింగు?
ఈరోజు నువ్వు ఎన్నో హైదరాబాద్లో కూర్చొని గప్పాలు కొడుతున్నావు కదా నువ్వు, నిన్న మొన్న చూస్తున్నాం మేము కూడా టీవీలలో. అరే నవ్వుకుంటున్నారు అయ్యా నువ్వు ట్యాపింగ్ల గురించి మాట్లాడితే. నీవే చెప్పినావు హైదరాబాద్లో ఉన్నటువంటి నీ దోస్తులకు వీడు ఇది మాట్లాడిండు, వీడు ఇది మాట్లాడిండు, వీని రికార్డింగ్ నాతో ఉంది, వీని నీతో ఎట్లా వచ్చింది రికార్డింగ్? నువ్వు చాలా మేము మీడియా సమస్యలతోనే మాట్లాడినావు. మనతోనే పదేళ్లలో జరిగినటువంటి మీడియా సమావేశాల్లో చాలాసార్లు అన్నా నువ్వు ఎవరితోనే మాట్లాడుతున్నావు మాకు తెలియదా? ఏం మాట్లాడినావు నాతో లేదా రికార్డింగ్ అని అనలేడా? గుండె మీద చేతేసుకొని చెప్పండి, మీతో అనలేడా? ఆఫ్ the record కానీ ఆన్ the record కానీ అందరితో మీ కెమెరాలలో ఉంది ఆ రోజు రికార్డింగ్. కానీ ఆ రోజు ఆయన మీద భయంతో మీరు అవన్నీ బహిర్గతం చేయలేకపోయి ఉండొచ్చు. ఈరోజు మేము చెప్తున్నాం, ఈ ఫోన్ ట్యాపింగ్స్ చేసి నువ్వు ఏ సాఫ్ట్వేర్లు వాడి ఏ డేటాని సంపాదించినవో ఆ మొత్తాన్ని కూడా పోలీసులు మొత్తం కూడా జప్తు చేయాలి, ఆ ల్యాప్టాప్స్ని జప్తు చేయాలి. అప్పుడు ఉన్నటువంటి పోలీస్ సిబ్బందిని, ఆ డ్రైవర్ని అందరినీ కూడా లై డిటెక్టర్ టెస్ట్ ద్వారా వాళ్ళని వాళ్ళని టెస్ట్ చేయాలి అని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. అవసరమైతే భారత ప్రభుత్వానికి మేము విన్నపించుకుంటాం. ఈ లై డిటెక్టర్ టెస్ట్కి ఏమైనా డబ్బులు ఖర్చు అయితే పాలమూరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజా సంఘాలుగా మేమందరం కూడా పోగేసుకొని మేము వచ్చి ప్రభుత్వానికి మేము చెల్లించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి దేశంలో ఇంకొకరు కూడా ఇట్లాంటి తప్పు చేయకుండా, భారతంలో భారతదేశంలో ఇట్లాంటి తప్పులు చేయకుండా శిక్షించేటట్లుగా మీరు చర్యలు తీసుకోవాలని పోలీసు వాళ్ళకు మేము ఈరోజు నివేదించుకోవడం జరిగింది. అదేవిధంగా చెప్తున్నాం, ఈ ప్రజాప్రతినిధికి ఈరోజు కూడా చెప్తున్నాం, రేపు నువ్వు మా ప్రెస్ మీట్ తర్వాత నువ్వు కౌంటర్ చేయాలనుకుంటే ఒకటి సిద్ధంగా గుండె మీద చేతేసుకొని ఆలోచించుకొని చెప్పు. నీవు రాజ్యాంగం బద్ధం మీద పదవిలో పనిచేసినావు కదా, మొన్న అమరేందర్ రాజు చెప్పినట్లు మన్నెంకొండ గుడిలోకి మేము కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాం. నువ్వు రా, వచ్చి గుడిలో జోరి మాట్లాడదామా, లేకుంటే ఏ మీ నాయన సమాధి దగ్గర వచ్చి మాట్లాడదామా, ఇంకేడన్నా చెప్పు మాట్లాడదామంటే చెప్పు, మేము రావడానికి మేము సిద్ధమున్నాం. మేము చెప్తున్నాం బరాబర్, నువ్వు మొత్తం ఈడ ఉన్నటువంటి ఏడు వందల మంది ప్రజాప్రతినిధులు, ప్రజా సంఘాలు అందరి ఫోన్లు ట్యాప్ చేసినట్లు పూర్తి ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. మేము పోలీసు వారికి ఇచ్చినాం. ఎవరెవరిని ఏ ఏ పేర్ల మీద ఎట్లెట్లా చేసిండు అనేది మొత్తం కూడా కొంతమంది ప్రజాప్రతినిధులను పోలీసులు థర్డ్ డిగ్రీ చేసిన వీడియోస్ని మా మిత్రులు రోహిత్ గారిని, మహేష్ గారిని, బండేకర్ గారిని వారిని హింసించినటువంటి వీడియోలని మిగతా ప్రజాప్రతినిధులకు చూపించి హింసించేటట్లుగా, అంటే మీకు కూడా ఈ పనిష్మెంట్ అవుతుంది రా భయ్ అని చెప్పి ల్యాప్టాప్లో చూపించినటువంటి ఆధారాలు మాతో ఉన్నాయి, ఉదాహరణ ఆధారాలు ఉన్నాయి. ఉట్టి తప్పుగా మేము వచ్చి మేము ప్రెస్ మీట్ పెడతలేము. కాబట్టి ఈ ఫోన్ ట్యాపింగ్ విషయంలో మీరు అనుకుంటున్నట్లు రాష్ట్రంలో కాదు, ఈ నియోజకవర్గంలో అత్యధికంగా జరిగింది కాబట్టి దీన్ని చాలా సీరియస్గా తీసుకొని మీడియా ప్రతినిధులు కూడా మీరు మాకు సహకరించి ఈ ఎవరైతే ఈ ట్యాపింగ్కి పాల్పడినటువంటి దుర్మార్గులు ఉన్నారో వాళ్ళకి సహకరించిండ్రో వాళ్ళు వాడినటువంటి వస్తువులను కూడా పోలీసులు వెంటనే జప్తు చేయాలి, వాటి మీద పూర్తి స్థాయి విచారణ చేయాలి, ఫోరెన్సిక్ నిపుణుల ద్వారా రిపోర్ట్ తీసుకొని మాకు న్యాయం చేయాలి అని చెప్పేసి ఈరోజు మేము డిఎస్పీ గారికి విన్నపించుకోవడం జరిగింది. ఎస్పీ గారు అందుబాటులో లేకపోవడం వల్ల రేపు ఎస్పీ గారికి కూడా కలుస్తున్నాం, వారికి కూడా ఇస్తున్నాం. డీజీ గారికి, డీజీపీ గారికి కూడా దీనికి సంబంధించినటువంటి ఆధారాలతో పూర్తి అయినటువంటి డా కాంప్లైంట్ని మేము అక్కడ సమర్పిస్తున్నాము. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు కూడా ఇట్లాంటి పని ఇంకెవ్వరు చేయొద్దు, చేస్తే దానికి శిక్ష ఉండాలి. ఇక్కడ ఇంకోటి ఇంకో విషయం కూడా ఏమంటున్నాడంటే, రోజు ప్రతిసారి కూడా మేము ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు ఇంకో రకంగా మమ్మల్ని అవహేళన చేసినట్లు నువ్వు మాట్లాడితే ఇక్కడ ఊరుకునే పరిస్థితి లేదు. గుర్తుపెట్టుకో, నీకంటే పెద్ద ఉద్యమకారులం మేము. నీవు మధ్యలో వచ్చిన ఉద్యమకారుడు, నువ్వు నకిలీ, నువ్వు పేడు ఉద్యమకారుడివి. మేము జీతాలు తీసుకోకుండా జీవితాలు పణంగా పెట్టి పనిచేసినటువంటి ఉద్యమకారులం. నీకు పదవి వచ్చింది మా వల్ల, ఈ ఊర్లో నీకు పదవి వచ్చింది మా వల్ల అనే విషయాన్ని గుర్తు చేసుకొని రేపు కౌంటర్ చేయడానికి సిద్ధంగా ఉండాలి. బీసీ బీసీ అంటున్నావు, ఆ నుంచి ఈడి వరకు లెక్క పెట్టుకో, ఆ నుంచి ఈడి వరకు లెక్క పెట్టుకో. ఈ అందరి మీద ఎన్నిసార్లు కేసు వేసినావో గుర్తుపెట్టుకో. బీసీ బీసీ అనుకుంటా నిన్న మొన్న ఏవో కామెంట్లు చేస్తున్నావు కదా, ఆ కామెంట్లకు సిగ్గు ఉండాలి ఇంతనన్నా.